Hello friends, welcome to our channel Maata Muchata. ప్రాణ ప్రతిష్ఠ రోజు ప్రముఖ నటుడు కథానాయకుడైన సుహాస్ తండ్రయ్యాడు. సుహాస్ భార్య లలిత పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. దీంతో అతని ఫ్యామిలీ మొత్తం ఆనందంలో మునిగిపోయింది. స్వయంగా సుహాస్ ఈ విషయాన్ని తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా వెల్లడించారు. సుహాస్ తన ఇన్స్టాగ్రామ్లో ఇలా పోస్ట్ చేశాడు. మగబిడ్డ ప్రొడక్షన్ నంబర్ 1 అంటూ తన మార్క్ కామెడీ టైమింగ్తో చెప్పుకొచ్చాడు. అలాగే తన బిడ్డను చేతుల్లోకి తీసుకొని మురిసిపోతున్న ఫోటోను కూడా షేర్ చేశాడు. దీంతో అతని ఫాలోవర్స్ అంతా కంగ్రాట్స్ చెప్తూ తమ బెస్ట్ విషెస్ ని అందించారు. ప్రస్తుతం సుహాస్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. పలు షార్ట్ ఫిల్మ్స్ ద్వారా కెరీర్ ను మొదలుపెట్టిన సుహాస్ అటు తర్వాత సినిమాలో ఛాన్సులు దక్కించుకున్నాడు. ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మజిలీ, ప్రతిరోజు పండగే, డియర్ కామ్రేడ్, పడిపడి లేచే మనసు వంటి సినిమాలో నటించి మంచి పేరు సంపాదించుకున్నాడు. అందుకే సుహాస్ కి హీరో ఛాన్సులు కూడా లభించాయి. ఇక ఈ క్రమంలో కలర్ ఫోటో అనే సినిమా తీసి మంచి విజయాన్ని అందుకున్నాడు. అయితే ఈ సినిమా ఓటీటీలో రిలీజ్ అయింది. ఆ తర్వాత రైటర్ పద్మభూషణ్ సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యి మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక సుహాస్ హీరోగా నటించిన మరో సినిమా అంబాజీపేట్ మ్యారేజ్ బ్యాండ్ ప్రస్తుతం రిలీజ్ కి రెడీగా ఉందని చెప్పాలి. నటుడు సుహాస్ షేర్ చేసిన ఫోటో సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా ఆ ఫొటోస్ ని ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.